ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు పప్పులతో మిక్చర్ చేశానండి. మరి పిల్లలు ఉన్నారనుకోండి, మరి ఐదు ఆరు సంవత్సరాల పిల్లలు ఉంటే మరి వాళ్ళకి చిరుధాన్యాలు పెడుతూ ఉండాలి, మంచిది. మనం ఇలా ఇంట్లో చేసి ఉంచుకుంటే కొంచెం కొంచెం గిన్నెలు వేసిస్తే చక్కగా వాళ్ళు తింటారు. మంచి హెల్దీ ఫుడ్ అండి ఇది. ఎలానంటే నూనె ఏమీ లాగదు. ఇవి పచ్చి బఠానీలు, ఇవి ఇది పచ్చి శనగపప్పు. చూసారా ఎలా సౌండ్ వస్తుందో? ఇదేమో పొట్టు మినపప్పు, ఇదేమో బంగాళదుంప తురిమేనండి. చక్కగా తురిమేసి మరి నేను దోశల పిండి రెడీ చేశాను కదా, ఆ పిండి వేసి కొంచెం పొరపేసాను. దోశల పిండి ఉప్పు అయ్యి ఉంది, అంత పొరపేసి మనం నూనెలో వేయిస్తే చూసారా ఎంత బాగా వచ్చిందో. తినేటప్పుడు ఈ పుల్లలు ఏరుకుంటూ తింటూ, గింజలు ఏరుకుంటూ తింటూ ఎలా అయితే చక్కగా తింటారు. వాళ్ళకి చక్కటి ఆరోగ్యం, మంచిగా మనం ఇంట్లో చేసి పెట్టుకున్నాం కదా అందుకు. ఇలాగా చేయడానికి ఎలా చేయాలి కదా. ఇది మూడు బంగాళదుంపలండి, ఇంతంత దుంపలే, పెద్దే కాదు. చక్కగా పొట్టు తీసేసి మనకి తురుముకుంటాం కదా, స్టీల్ ఉంటాయి కదా సన్నగా తురుముకునేవి, రౌండ్గా తురుముకుంటానికి ఓ పక్కన పుల్లల్లాగా వస్తుంది కదా, అలాంటి ఇది ఉంటుంది కదా మనకి. దాని గురించి చెప్పడం నాకు తెలియదు మరి. అయితే దాంతో ఇలా పుల్లలాగా వచ్చే సైడ్ నుంచి కోరేసానండి బంగాళదుంప, నీటిలో వేసేసాను. తర్వాత మళ్ళీ మంచి తెల్లటి నీటిలో వేసాను. ఆ తర్వాత వడబుట్టలో వేసాను. వాడిపోయిన తర్వాత పొడి బట్ట మీద వేసాను. చక్కగా కొంచెం పొడి లేకుండా ఆరిపోయింది. దాంట్లో మనం దోశల పిండి రెడీ చేసుకుని ఉంచుకున్నాను నేను ఇంట్లో, మీకు అది వీడియోలు పెట్టాను. ఆ పిండిలో కొంచెం ఉప్పు అన్నీ కలిపేసి ఉంచేసాను. సాల్ట్ అంటే సాల్ట్ అంటే కళ్ళుప్పు ఉప్పు చేసుకుంటాను నేను. అది కొంచెం పిండేసి ఈ బంగాళదుంప తురుముకున్న దానికి ఆరిపోయిన తర్వాత అప్లై చేసేటప్పుడు చక్కగా పట్టేసుకుందండి పిండి. ఎందుకో పిండేసి కలిపాను, అందుకే ఇలా వచ్చిందనమాట. మరి కరకరలాడుతూ చాలా బాగా వచ్చింది. ఇది ఒకటి. ఇది పొట్టు మినపప్పు, మరేమో పచ్చి శనగపప్పు, బఠానీలు. ఇవి అన్ని ఇవి ఎట్లకి అవే, బఠానీలు వేరేగా, శనగపప్పు వేరేగా, మినపప్పు వేరేగా నానబెట్టుకున్నాను గిన్నెల్లో. నానబెట్టుకుని పొట్టు మినపప్పు శుభ్రంగా కడిగేసి పొట్టు అనేది తీసేసాను. మనం తీయకపోయినా పొట్టు ఉంచుకుంటే మంచిదే, కానీ మనం వేపేటప్పుడు పప్పును అంటుకుని ఉండదు, పొట్టు వేరేగా సెపరేట్ అయిపోద్ది, చూడటానికైతే బాగోదు. అందుకని కడిగేసి తీసేసాను. ఎంతో కాదండి ఇది, మరి అలా పొడిపప్పు ఎక్కువే ఉంది, ఏగిపోయి కొంచెం అయింది. ఈ పప్పు బద్దలు ఒక్కొక్కటి తింటూ ఉంటే చాలా పంట కింద పడేటప్పుడు చాలా బాగుంటుంది. పిల్లల కొరకు ఇలా చేసి పెట్టుకునేదాన్ని నేను ఎప్పుడైనా, ఏదో నాకు నేను కావాలిగా ఆలోచించుకుని. శనగపప్పు కూడా నైట్ అంతా నానబెట్టాం కదా, శుభ్రంగా వడబుట్టలో పోసేసి రెండు మాటలు కడిగేసి పొడి బట్ట మీద వేసేసి, మరేమో ఇలా చెమ్మ అనేది లేకుండా చూసారా ఇది ఆరబెట్టేసాను. ఇది కూడా అలాగే చక్కగా కడిగేసి వడబోసేసి చెమ్మ అనేది లేకుండా మరి పొడి బట్ట మీద వేసేసాను. ఇవి ఎన్ని ఇక్కడికి నాలుగు రకాలు కదా. ఇది ఉప్పు కారం కలిపిందండి. ఇది మెత్తన ఉప్పు కలిపేసాను ఇందులో. ఇది ఇందులో వేసేసామనుకోండి చక్కగా ఉప్పు కారం కదా. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాం చక్కగా. ఇవన్నీ ఇలా కలిపేసుకుందాం. అంటే పిల్లలకు పెట్టేటప్పుడైతే మనం ఇంత కారం వేయకూడదు. కారం వేయకపోయినా పర్వాలేదు, మరి పిల్లలు ఎక్కువ కారం తినరు కదా. మనం పెద్దవాళ్ళ కోసం చేసేది మొన్న నేను ఇది కారం వేసాను ఇందులో. ఇది పప్పులు మిక్చర్ చాలా బాగుంటుందండి. ఇలాంటి మిక్చర్ కొనుక్కుందామన్నా దొరకదు. దొరుకుద్దా చెప్పండి? మనం ఇలా తయారు చేసుకున్నాం కాబట్టి మనకి కొనుక్కున్నట్లో బఠానీలు గింజలు అక్కడక్కడ ఉంటాయి. అలానే మరి పప్పు కూడా ఉంటుంది, ఒక పప్పు ఇలాగ. మరి బంగాళదుంప చిప్స్ ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ మనం ఇంట్లో ఇలా చేసుకోవడం వల్ల ఇప్పుడు ఇలా చేసాం కదా, ఇలా కలిపేసేటప్పటికి ఇది ఏదో నూనె లాగేస్తుందో నూనె వంట అనుకుంటారు, కాదు. నూనెలో దేవుతాం కాబట్టి అలా నిగనిగలాడుతా కనపడుతుంది. ఆ నూనె అనేది పైన వాటర్ ఎలాగ ఆరుతుందో అలా ఆరిపోతుంది. ఇది చక్కగా గట్టి మూత డబ్బాలో వేసేసుకుని ఉంచుకుని ఒక చిన్న గిన్నెడు వేసుకుని కూర్చుని తింటున్నాం అనుకోండి, స్పూన్ వేసుకుని మంచిగా బఠానీ గింజ ఒకసారి ఇలా తీసుకు తినాలనిపిస్తుంది. అలాగా అలా తింటూ పప్పు బద్ద ఒకసారి. ఇది పప్పులు మిక్చరే చూసారా, బాగా రెడీ అయింది. చూస్తే బాగుందా? మరి ఇంత ఒరిజినల్గా మనం కొనుక్కుంటే ఇలాంటివి దొరుకుతుంది అంటారా అసలు నా మాటకి? కానీ ఇలా చేసుకున్నాం అనుకోండి పిల్లలకి పెట్టుకోవచ్చు. కారం తినే పిల్లలు అయితే కారం వేయండి, లేదంటే కారం మానేయండి, లైట్గా ఉప్పు వేయండి. మరీ సప్పగా ఉంటే పిల్లలైనా తినలేరు కదా. కానీ ఇదైతే మంచి హెల్దీ ఫుడ్ అండి. చూసారు కదా, పప్పులు మిక్చరీ రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటారా? బఠానీలు ఉన్నాయనుకోండి నీటిలో పోసేసుకోండి. అలాగే పచ్చిశనగపప్పు ఇంత అంత అని కాదు క్వాలిటీ, మీకు గుప్పుడు గుప్పుడు అయ్యా వేసుకోండి. రెండు గుప్పుల్లోటి ఎక్కువైనా పర్వాలేదు, గుప్పుడు తక్కువైనా పర్వాలేదు. ఇదేమి కొలతలు ఏమీ కాదు. చక్కగా నైట్ అంతా నానాలి, అప్పుడే గుల్లగా ఏగుతాయి. కరకరలాడుతూ మంచిగా తింటానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఒక నైట్ అంతా మాత్రం నానాలి, ఇది తప్పనిసరి. చూసారు కదా, పప్పులు మిక్చరీ చెయ్యాలనుకున్నానండి మీకు చూపించాలి అని. ఎప్పుడు మా పిల్లలు చిన్నప్పుడు చేసాను ఇలాగా, ఇప్పుడు మళ్ళా మీకోసం చేశాను. చూసారా, నచ్చిందా? మరి లైక్ చేస్తారా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నిజమే, ఈరోజు ఛానల్ పెట్టి రేపు డెవలప్ అయిపోవాలి అనుకోవడం కరెక్ట్ కాదు. అదృష్టం అంటే ఇప్పుడు గుమ్మడికాయ అంత టాలెంట్ ఉంది అనుకోండి, మరి ఆవగింత ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి మరి కదా. ఆ భగవంతుడు ఆ అదృష్టమే ఉంచితే ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంత బాధపడుతున్నా, ఎవరు ఏమన్నా మరి గొట్టికి చేరే తీరుతుందండి. మీరందరూ చూస్తున్నారు, సంతోషం. ఆ చూసిన వారు ఇంకా ఇంకా పెరిగి మరి నన్ను ఇంకా ఏ గొట్టుకి చేరుస్తారు అనేది అది మీ దయ.
ఇంతేనండి నేను చెప్పేది. చక్కగా పప్పులు మిక్చరీ రెడీ అయిపోయింది. ఇలాంటి మిక్చరీ మనం కొనుక్కుందామన్నా దొరకదండి. నిజమేనండి. చూసారా, నచ్చిందా? ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.